తెలంగాణలో జీవన ఇంధన ప్లాంట్ కోసం అమెరికాలో ఒప్పందం చేసుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్, ప్రవీణ్ పరపాటి. ఒప్పందం స్వచ్ఛమైన జీవన ఇంధన ప్లాంట్ పై అగ్రిమెంట్, అనేక అనుమానాలు, స్వచ్ఛ బయోతో ఒప్పందం అంటూ సీఎంఓ ప్రకటన. దాని చైర్పర్సన్ ప్రవీణ్ పరిపాటితో పత్రాల మార్పిడి. ప్రవీణ్ పరిపాటి పేరు పేరు మీద కనిపించని స్వచ్ఛ బయో. అసలు స్వచ్ఛ బయో పేరుతో కంపెనీ కరువు రికార్డుల్లో ఉన్న స్వచ్ఛ బయో గ్రీన్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్గా సీఎం తమ్ముడు జగదీష్ రెడ్డి ఎనుముల పదిహేను రోజుల కింద ఏర్పాటు. షేర్ క్యాపిటల్ పది లక్షలు. నిజంగా మనం ముందు నుంచే చూస్తున్నాం, ఈ అమెరికా పర్యటన తెలంగాణ కోసం కాదు, రేవంత్ రెడ్డి సొంత ప్రయోజనాల కోసం అని మేము చెప్తూ వస్తున్నాం.
మనం ఫస్ట్ నుంచే అనుకుంటున్నా ఈ అమెరికా
ఇప్పుడు వార్తలు కూడా అదే విధంగా వస్తున్నాయి. ఈ కంపెనీలు కూడా వాళ్ళ కుటుంబాల కుటుంబ సభ్యుల పేర్ల మీద నడుస్తున్నాయి.
ఈడ అంత ఎంత ఎంత జోక్ అంటే తెలంగాణ ప్రజలు మరి తెలివి తక్కువ అనుకుంటారు ఏందో కానీ ఆడ ఇక్కడ కంపెనీ లేదు, దాని పెట్టుబడుల కింద పెట్టుకొచ్చేది అమెరికా పోయి.
లేదు, పది పదిహేను రోజుల కిందటనే ఏర్పాటు.
ఈ సరే ఇప్పుడు ఏదేమైనా కూడా ఇప్పుడు డైరెక్టర్ సీఎం తమ్ముడు జగదీశ్వర్ రెడ్డి అన్నప్పుడు ఇక్కడనే హైదరాబాద్ నుండి మరి పెట్టుబడి పెట్టేయచ్చు కదా, కాదనం కదా. ఇప్పుడు పెట్టుబడులు తెచ్చి పెట్టుబడినప్పుడు మనం కాదనం కదా.
కాదన్నా,
అమెరికా పోయి ఒక సీన్ క్రియేట్ చేసి ఒక హైప్ క్రియేట్ చేసుకొని దాని పెద్ద ఏదో మొత్తం ఆ అమెరికాలో ఉన్న కంపెనీలు అది అన్నీ తీసుకొచ్చి తెలంగాణలో పెట్టించినట్టు. ఇంకొక విషయం చెప్పుకోవాలి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గురువు ఎవరు? చంద్రబాబు నాయుడు, అది ఓపెన్ సీక్రెట్ అందరు
అది వాస్తవం. అది రేవంత్ రెడ్డి ఎంత కాదన్నా తనే చెప్పుకున్నాడు చాలా వరకు.
చెప్ చెప్పుకున్నాడు అంతే కదా, తప్పేందని అన్నాడు. అట్లాంటి పరిస్థితుల్లో అలా ఆయన ఇవాళ యూట్యూబ్ తెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలు విడిచిపెట్టి కంపె అసలు పేరు తెలియని కంపెనీ కంపెనీలు కూడా ఎప్పుడు వినలేని కంపెనీలను తీసుకొచ్చి స్టార్ట్ అయ్యి చెప్తున్నారు.
పదిహేను రోజుల కింద స్టార్ట్ అయిన వాళ్ళే చెప్తున్నారు.
అట్లాంటి కంపెనీలు తీసుకొచ్చి ఈడ పెడితే ఉంటుందో ఉడుతుందో ఎవరికి తెలుసు ఫస్ట్.
మేము అందుకే అన్న, మేము ముందు నుంచే మా వైఆర్టీ చెప్తూ వస్తుంది, నిజంగా రేవంత్ రెడ్డి సొంత లాభం కోసమే పోతుండు తప్ప తెలంగాణ ప్రయోజనాల కోసం పోతలేడని చెప్పేసి మేము చెప్తూ వస్తున్నాం.
ఇంకొకటి ఏంటంటే అన్ననేమో అమెరికాలో తిరుగుతాడు, తమ్ముడేమో ఆస్ట్రేలియా తిరుగుతాడు.
తమ్ముడేమో ఆస్ట్రేలియా.
ఆస్ట్రేలియాలో అధికారికంగా అన్నట్టు, మళ్ళీ అనధికారికంగా కాదు, ఆయనతోటి ఎమ్మెల్యేలు, సంబంధిత అధికారులు.
ఏం అయ్యే రేవంత్ రెడ్డి మన ఎన్ముల కొండలరెడ్డి ఒక ఎమ్మెల్సీ కాదు, ఎంపీ జెడ్పీటీసీ కాదు, సర్పంచ్ కాదు, ఎంపీటీసీ, అసలు ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఏ ఒక్క పోస్టులో లేడు.
ఇంకొక జోక్ ఏంటంటే గతంలో అంటే కేసీఆర్ మనవడు హిమాన్షు ఆయన కలవనీకి వెళ్ళిండు ఏ సెక్రటరేట్కి వెళ్తే అప్పుడు ఇదే రేవంత్ రెడ్డి విమర్శించినట్టు ఒక చిన్న పిల్ల, అప్పుడు నాకు తెలిసి పదిహేనులో పన్నెండేళ్ళు ఆ టైంలో ఎట్లా విమర్శి ఒక చిన్న పిల్లగాని పట్టుకుని రాజకీయం చేసిండు.
విమర్శించను అప్పుడు చిన్నపిల్ల
మాది ఇదే రోజున కొండాలరెడ్డి అయితే చిన్న పిల్లగాడు కాదు, అట్లాంటి అంటే ఇంకా ఏ రకం కూడా కాదు, ఆయన ఒక నాకు తెలిసి ఒక ముప్పై ఐదేళ్ళు ఎబో ఉంటాడు.
కాదు
అట్లాంటి వ్యక్తి ఈరోజు అంటే అధికారిక పనులకు కూడా ఆయన కూర్చొని పనులు చేపిస్తాడంటే
ఉంటాడు. ఆస్ట్రేలియా ఇక్కడ మనం చూడొచ్చుడా, అయ్యో ఇది కొండలరెడ్డి వీళ్ళంతా మీడియా ప్రతినిధులు చాలా వరకు దీంట్లో.
ఇగో గిన్నె ఎవరు గిన్నె వరంగల్ హన్మకొండకు సంబంధించిన ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే తినొక్కడే ఎమ్మెల్యే.
మరి ఏంది అసలు ఎటు పోతుంది సమాధి ఇప్పుడు ఇటు ఇదంతా?
కొండలరెడ్డికి ఏం సంబంధం అండి? అధికారికంగా సరే సీఎం రేవంత్ రెడ్డి పోయిండంటే ఒక లెక్కన మేము ఆలోచించాం, సరే చెప్పారు తెలంగాణ సీఎం తెలంగాణకు లాభాల కోసం పోయిండని ఒక రకంగా సరే ఎంతనో కొంత ఆలోచించవచ్చు.
అచ్చు అచ్చు అచ్చు
కొండలరెడ్డి ఎందుకు వెళ్ళిండు? ఒక ఎమ్మెల్యేతో పాటు అధికార ప్రతినిధులను తీసుకొని దాంట్లో మీడియా జర్నలిస్టులు కూడా ఉన్నారు.
మీడియా జర్నలిస్టులు. ఇక మీడియా జర్నలిస్టులు అంటే ఏదో నార్మల్గా జర్నలిస్ట్ కాదు, వాళ్ళ పాట పాడే జర్నలిస్టులు అని చెప్పుకోవచ్చు.
పాట లేదా కంపెనీతో ఒప్పందం జరిగిందా? సీఎం తమ్ముడి కంపెనీ పేరు తప్పు రాసారా? సీఎంఓ వివరణ ఇవ్వాలన్న నెటిజన్లు. ఇలా అర్థమైతే సోషల్ మీడియా ఇంతవరకు డెవలప్ అయిందన్నది. మీరేం తప్పులు చేసినా ఇంకేసుకుంటూనే ఉంటారు ఎప్పటికప్పుడు.